Biggboss season 9 stage పైకి నిన్న వీకెండ్ సాటర్డే ఎపిసోడ్ రోజు కంటెస్టెంట్స్కు సంబంధించిన కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్ అయితే వచ్చారు కదా. అయితే సండే ఎపిసోడ్ షూటింగ్ కూడా ఆల్రెడీ పూర్తయింది. సండే ఎపిసోడ్లో కూడా మరికొంతమంది కంటెస్టెంట్స్కు సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ అయితే స్టేజ్ పైకి వచ్చి కంటెస్టెంట్స్ అందరినీ ఎంటర్టైన్ చేశారు. అయితే ఈ వారం సండే ఓన్లీ ఫండే మాత్రమే, నో ఎలిమినేషన్. ఇదే పెద్ద ట్విస్ట్ అంట. సో ఎలిమినేషన్ చివరి వరకు తీసుకొచ్చారట సంజన మరియు దివ్యను. కానీ వీళ్ళిద్దరికీ కూడా గ్రీన్ రావడంతో ఇద్దరు కూడా సేఫ్ అయ్యారంటూ కింగ్ నాగార్జున గారు తెలియజేశారట. ఈ వారం no elimination from Bigg Boss season 9. మీరు కంటెస్టెంట్స్లో ఎవరు ఎలిమినేట్ అవ్వట్లేదు, అందరూ హౌస్లో సేఫ్ అయ్యారు అంటూ కంటెస్టెంట్స్ అందరికీ కూడా నాగార్జున గారు తెలియజేశారట. అయితే సండే ఎపిసోడ్లో ఫ్యామిలీ మెంబర్స్ విషయానికి వస్తే రీతు చౌదరి కోసం అయితే అఖిల్ సార్థక్ కానీ లేదంటే విష్ణుప్రియ కానీ రాబోతున్నారని, అలానే వాళ్ళ బ్రదర్ జతిన్ వీళ్ళిద్దరూ కూడా biggboss స్టేజ్ పైకి అయితే వచ్చారట. అలానే ఇక డీమన్ పవన్ కోసం అయితే డీమన్ వాళ్ళ best friend, demon best friend అలానే వాళ్ళ ఫాదర్ అయితే స్టేజ్ పైకి వచ్చారట. తనూజ కోసం అయితే హరిత గారు అలానే పవన్ సాయి గారు స్టేజ్ పైకి వచ్చారట. ఇక సంజన కోసం అయితే వాళ్ళ మదర్ అండ్ రిలేటివ్స్ కొంతమంది వచ్చారట, ఒకరు ఇద్దరు. అలానే సుమన్ శెట్టి గారి కోసం అయితే యాక్టర్ శ్రీనివాస్ గారు వచ్చారట స్టేజ్ పైకి. అలానే వాళ్ళ డాటర్ సన్ ముగ్గురు వచ్చారట సుమన్ శెట్టి గారి కోసం. ఎందుకంటే సుమన్ శెట్టి గారు ఆల్రెడీ వాళ్ళ వైఫ్ వచ్చినప్పుడే వాళ్ళ పిల్లల కోసం అడగడం జరిగింది. అందుకనే మేబీ వాళ్ళిద్దరిని కూడా స్టేజ్ పైకి తీసుకొస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇకపోతే ఎంటర్టైన్మెంట్ బేస్లో కొంతమంది అయితే స్టేజ్ పైకి వచ్చారట. సండే రోజు మనం మోస్ట్లీ సినిమా ప్రమోషన్స్లో భాగంగా కొంతమంది సెలబ్రిటీ స్టేజ్ పైకి వస్తారు, కొంతమంది హౌస్లోకి వెళ్తారు కదా. సో ఫ్యామిలీస్ వస్తూ కంటెస్టెంట్స్ నో ఎలిమినేషన్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ పర్పస్లో కొంతమందిని తీసుకురావడం జరిగింది. అయితే నిన్న ముక్కు అవినాష్ ఎలా అయితే వచ్చాడో జబర్దస్త్ నుంచి, ఈరోజు ఎవరు సుడిగాలి సుధీర్ అంటే సండే ఎపిసోడ్లో సుడిగాలి సుధీర్ కూడా స్టేజ్ పైకి వచ్చాడట. సుడిగాలి సుధీర్తో కాస్త ఫన్ కూడా అయిందట. హౌస్లో నీకు ఎవరు ఇష్టమైన అమ్మాయి అని నాగార్జున గారు అడగడంతో ఇక ఎవరుంటారు, నాకు కాస్త కూస్త అందంగా కనిపిస్తుంది తనూజనే, సో నాకు తనూజ అంటేనే ఇష్టము, నేను ఇక్కడ ఎవరికి పోటీ రావట్లేదు అని కూడా కామెడీ చేశారట లైక్ కళ్యాణ్ విషయంలో. ఆ తర్వాత మరి రీతు కూడా అందంగా ఉంటుంది కదా, రీతు అంటే ఇష్టం లేదా అని నాగార్జున గారు అడగడంతో ఆ రీతుని నేను చాలా షోస్లో మేమిద్దరం కలిసి పనిచేసాము, సో రీతుని నేను చూస్తూనే ఉంటాను రెగ్యులర్గా, నాకేం పెద్ద అందంగా కనబడదు అన్నట్టుగా చెప్పారట. కానీ రీతు హౌస్లో నువ్వు చాలా ఫ్రీగా ఉంటున్నావు, నవ్వుతూ చాలా బాగా ఉంటున్నావు, నేను తనుజతో కూడా 1-2 షోలో వర్క్ చేశాను, కాకపోతే చాలా కామ్గా ఉండేది, ఈ హౌస్లో అయితే కామ్గా లేదు, అస్సలు కామ్గా లేదు అని చెప్పాడట. కానీ ఆట ఆడాలంటే అలానే ఆడాలి, ఇద్దరు తనుజ కానీ రీతు కానీ హౌస్లో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా బాగా ఆడుతున్నారని కొంచెం సేపు కంటెస్టెంట్స్ అందరితో ఫన్ చేసి హైపర్ ఆదిలాగా ఒక్కొక్కరి కోసం చెప్పకుండా డైరెక్ట్గా మాట్లాడి కంటెస్టెంట్స్తో, ఎందుకంటే సుడిగాలి సుధీర్ అంటే అమ్మాయిలని చెప్పి అందరూ ఇది చేస్తుంటారు కదా, సో నాగార్జున గారు కూడా అమ్మాయిల కోసమే అడిగారట, అమ్మాయిల విషయాల కోసమే సుడిగాలి సుధీర్ మాట్లాడడం. అలానే ఇమాన్యుయల్, నువ్వు చాలా బాగా ఆడుతున్నావు రా, అసలు నీలో అంత ఫిజికల్ స్ట్రెంగ్త్ ఉందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదురా, ఫిజికల్ టాస్క్లు ఎరగదీసేస్తున్నావు లోపలికి వచ్చి, నీకంటే బలంగా ఉన్న వాళ్ళు కూడా ఫిట్గా బాడీ ఉన్న వాళ్ళు కూడా ఆడలేకపోతున్నారు కదరా అని ఇమాన్యుయల్కి చెప్పడం జరిగిందట. సుడిగాలి సుధీర్ ఫన్ మీకు ఎలా అనిపిస్తుంది అనేది అయితే కామెంట్స్లో షేర్ చేయండి.